వేడి నీళ్ళు స్నానంకి పెట్టు అని అడుగుతాడు మనోజ్. వాళ్ళ అమ్మ అవును కదరా, నువ్వు కూడా స్నానం చేయాలి కదా, వేడి నీళ్ళు వీడికి కూడా పెట్టు అని అంటుంది మీనా. అప్పుడు కావాలంటే ఆయన్నే పెట్టుకోమని అని అంటుంది. నేను చెప్తుంటే నువ్వు చేయను అంటావేంటి అని అంటుంది అత్త. అప్పుడు బాలు ఎందుకు చేయాలి, ఇందాకటి నుంచి చూస్తూనే ఉన్నాను, అందరూ వచ్చి మీనాకే చెప్తున్నారు అన్ని పనులు అని అంటాడు బాలు. వేడి నీళ్ళతో స్నానం చేయాలి కదరా, ఫ్రెష్గా ఉండాలి అని అంటాడు మనోజ్. అప్పుడు బాలు ఆహా, వేడి నీళ్ళతో నువ్వు స్నానం చేయాలి కదా, వేడి నీళ్ళతో నువ్వు స్నానం చేయాలి కదా, తెస్తున్నా తెస్తున్నా అని బాత్రూంలో బాగా వేడి నీళ్ళు పెట్టేస్తాడు బాలు. ఆ మనోజ్ చూసుకోకుండా బాగా ఉన్న వేడి నీళ్ళు స్నానం చేసేస్తాడు. అప్పుడు అమ్మ అబ్బా అమ్మ అబ్బా అని అంటాడు. అప్పుడు వాళ్ళమ్మ ఏమైందిరా ఏమైందిరా అని అంటుంది. వాళ్ళ ఆవిడ ఏమైంది మనోజ్ ఏమైంది మనోజ్ అని అంటూ ఉంటుంది. అప్పుడు బాలు వేడి నీళ్ళు కావాలని అడిగావు కదా, నేనేరా వేడి నీళ్ళు పెట్టాను అని అంటాడు బాలు.